నమస్తే, హ్యాపీ దివాళీ. పిల్లలకి ఆనందానికి అవధులు ఉండవు. ఎంత వేగంగా సాయంత్రం అవుతుందని సంతోషంగా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే దీపావళి రావడానికి ఒక కథ ముందు చెప్పాలనుకుంటున్నాను. తిథి కశ్యప ప్రజాపతి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. ఒకసారి హిరణ్యాక్షుడు భూమండలాన్ని తీసుకుని పోయి సముద్ర గర్భంలో దాచిపెట్టాడు. దీంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీ మహావిష్ణువే వరాహ అవతారాన్ని ధరించి వజ్రరూపమైన తన కోరలతో హిరణ్యాక్షుడిని అంతమొందించి భూమిని పైకి తీసుకుని వస్తాడు. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు కలుగుతాడు. నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు కనిపిస్తాయి, వచ్చాయి. విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డను రక్షణ వరం ప్రసాదించమని కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లో ఇతనికి మరణము ఉందని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. తరువాత నరకాసురుడు జనక మహారాజుకి నరకాసురుడిని జనక మహారాజుకి అప్పచెప్పి విద్యాబుద్ధులు నేర్పమని అడుగుతుంది. ఆ విధంగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శిక్షవంతు శక్తివంతుడిగా మారుతాడు. తరువాత నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురం అనే రాజ్యాన్ని పరిపాలిస్తాడు. కామాక్షిలోని అమ్మవారిని తన తల్లిగా భావించి చక్కగా పూజ చేసేవాడు. ఎంతతో ఎంతో చక్కగా పరిపాలించాడు. కొన్ని యుగాలు గడిచిన తరువాత పక్క రాజ్యరాజైన బాణాసురుతో స్నేహం ఏర్పడింది. బాణాసురుడు దృష్టిలో స్త్రీ ఒక భోగపు వస్తువు. అతనితో కలిసి తన రాజ్యాల మీద ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేశాడు. ఆ రాజ్యాలలో రాజపుత్రికలను పదహారు వేల మందిని బంధించి వివాహమాడాలనుకున్నాడు. నరకాసురుడు దేవుత్రు దేవీపుత్రుడై పుట్టిన వేళ విశేష ఫలితంగా నరకాసురుల్లో రాక్షసత్వం నిండిపోతుంది. తరువాత నరకాసురుడు కామరూపాధిపతిగా మారుతాడు. ఈయన వరాహము సుప్రీతీకమనే ఏనుగు. తన తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటాడు. సకల లోకాల మీద దండయాత్రలు చేస్తాడు. చివరికి ఇంద్రుడి మీద కూడా దండయాత్ర చేస్తాడు. వారు విష్ణుమూర్తిని స్మరిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి నరకాసురుని సంహరించడానికి తన భార్య అయిన సత్యభామతో వస్తాడు. నరకాసురుడితో విష్ణుమూర్తి యుద్ధం చేస్తుండగా నరకాసురుని తాలూకా ఆయుధం శ్రీకృష్ణుడిని మూర్ఛిల్లేటట్లు చేసింది. అదే సమయంలో శ్రీకృష్ణుడు సత్యభామను యుద్ధం చేయమంటాడు. సత్యభామ తన బాణములతో నరకాసురుడిని సంహరిస్తుంది. నరకాసురుడు చనిపోయిన రోజుని నరక చతుర్దశి అని అంటాం. అయితే ప్రతి ఆశ్వయుజ అమావాస్య రోజున ఈ పండగ జరుపుకుంటాం. దీపావళి దీపమును వరుసలో పెట్టి దేవునికి నైవేద్యం పెట్టి పూజలు చేసి ముఖ్యంగా లక్ష్మీదేవికి పూజ చేస్తారు. మార్వాడీలైతే మరీ ఎక్కువగా చేస్తారు. అదే సాయంత్రం సమయంలో క్రాకర్స్ వెలిగించి అందరూ సంతోషంగా నూతన వస్త్రాలతో వచ్చి సమూహంగా ఈ పండుగను జరుపుకుంటాం. ఇందులో ఈ పండగలో ఆనందం ఉంది, ఒక రకమైన సైంటిఫిక్ మానసిక ఆనందం ఉంది. అందరినీ కలుస్తాం కాబట్టి పిల్లలైతే మరీ చాలా సంతోషిస్తారు. ఇలాంటి పండగలు మనకి మన పెద్దవాళ్ళు చాలా పండుగలు ఏర్పాటు చేశారు. ఆ పండగల్లో చాలా సైన్స్ ఉంది. న్యూట్రిషన్ ఫుడ్ తింటారు, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, తర్వాత స్ట్రెస్ పోతుంది, ఆ రోజు రెస్ట్ తీసుకుంటారు, వచ్చిన అందరి చుట్టాలతో గడుపుతారు. కాబట్టి కష్టపడిన కష్టాన్ని వెంటనే కోల్పోతారు.